పిల్లలకి ఏదైనా మంచి స్నాక్ ఏదైనా చేసి పెట్టాలి అనుకుంటున్నారా? అయితే ఈ స్నాక్ ఇట్లే చేసి పెట్టండి. దానికి ముందుగా ఒక కప్పు పెసరలు తీసుకొని ఒక గంట పాటు నానబెట్టి ఉంచుకోవాలండి. తర్వాత కుక్కర్లో పెట్టుకొని ఒక 5 విజిల్స్ పెట్టి ఉడికించుకోండి, సరిపోతుంది. మెత్తగా ఇలా ఉడికిపోతుందండి. మనం ఏ కప్పుతో అయితే పెసర్లు తీసుకున్నామో ఆ కప్పుతోనే పావు కప్పు పల్లీలు తీసుకోవాలి. ఈ పల్లీలు వేయించిన అవసరం లేదండి, డైరెక్ట్గా మనం మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇది కాస్త కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి, ఎక్కువ మెత్తగా మిక్సీ పట్టకండి. ఇలాగ ఉండాలి చూడండి, ఇలా కాస్త పప్పులు కనిపించేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం ఉడికించుకున్న పెసర్లు ఇందులో వేసుకోవాలి. అలాగే పల్లీలు మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ పౌడర్ని కూడా ఇందులో వేసుకొని సన్న కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. అలాగే సన్న కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కొద్దిగా అల్లం తురుము వేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా సోంపు వేసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. ఆల్రెడీ నేను పెసర్లు ఉడికించేటప్పుడు సాల్ట్ వేసానండి, కాబట్టి కొద్దిగా వేసుకుంటున్నాను. అలాగే ఇందులో సన్న కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్లు బియ్య పిండి అన్నా, లేకపోతే గోధుమ పిండి అన్నా, లేకపోతే కార్న్ఫ్లవర్ అయినా అండి, ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకొని ఇదంతా బాగా కలుపుకోవాలి. చేత్తో ఇదంతా బాగా ఇలా కలిసేలాగా కలుపుకోవాలండి. కంపల్సరీ మీరు బియ్య పిండి అన్నా, లేకపోతే గోధుమ పిండి అన్నా, కార్న్ఫ్లవర్ అయినా ఖచ్చితంగా వేసుకోవాలండి. కాస్త ఎక్కువగానే వేసుకోండి, లేకపోతే ఆయిల్లో వేసినప్పుడు విడిపోతుంది. కాబట్టి కాస్త ఎక్కువగానే వేసుకొని కలిపి ఉంచుకోండి. చూడండి, ఇలా ముద్దలా కలిపి ఉంచుకున్న తర్వాత చేయి కడుక్కొని నీట్గా ఇప్పుడు చిన్న ముద్దలా చేసుకొని ఇలా అరిచేతిలో పెట్టుకుని లైట్గా ఇలా ప్రెస్ చేసుకున్నారనుకోండి, మంచి రౌండ్ షేప్ వస్తుందండి. మరి ఎక్కువ మందంగా ఉండకూడదు, అలాగని ఎక్కువ పలుచగా ఉండకూడదు, ఇలాగుంటే సరిపోతుంది. అన్నీ ఇలా చేసి పెట్టుకున్నారనుకోండి, ఫ్రై చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఫస్ట్ టైం వంట చేసేవాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చాలా ఈజీగా చేసుకోగలుగుతారు. కాబట్టి ఫస్టే అన్నీ ఇలా చేసి ఉంచుకోండి. చూడండి, చక్కగా అన్నీ రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి. ఆయిల్ వేడి తక్కువ ఉందనుకోండి, వేయంగానే విడిపోయే ఛాన్స్ ఉంటుందండి. కాబట్టి ఆయిల్ బాగా వేడిగా ఉండేటప్పుడు అలాగే హై ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోండి, విడిపోకుండా వస్తాయి. కాస్త మీరు పిండి తక్కువ వేసినా కూడా విడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు హై ఫ్లేమ్లో పెట్టి ఉంచుకున్నారనుకోండి, అస్సలు విడిపోవండి. ఇప్పుడు వీటిని కాస్త రంగు వచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ హై ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. కాస్త కలర్ వచ్చి తిప్పుకున్న తర్వాత మీరు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని ఫ్రై చేసుకోండి. చూడండి, మంచి కలర్ వచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మనం ఎప్పుడు పెసర్లు నానబెట్టుకొని పిండి మిక్సీ పట్టుకొని వేసుకుంటాం కదండి, దానికంటే కూడా ఇలా చేసుకోండి. చాలా సింపుల్ ప్రాసెస్, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. దీనికి సైడ్ డిష్ కూడా అసలు ఏం అవసరం లేదండి, అలాగే తినేసేయచ్చు. ఈవినింగ్ పూటగా snacks గా చేసి పెట్టచ్చండి పిల్లలకి. అలాగే మనం అన్నం తినేటప్పుడు సైడ్ డిష్ కూడా తీసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా ఉందో. చాలా తక్కువ ఆయిల్ పీల్చుకుంటుందండి, ఆయిల్ కూడా ఏమి ఎక్కువ పీల్చుకోదు.
పైనంతా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయండి, అంత బాగుంటాయి. చూసారు కదండి, ఎంతో సింపుల్గా మనకు మంచి ప్రోటీన్ శక్తి గల స్నాక్ రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? అయితే మీరు కూడా ఒకసారి ఇలాగే ప్రిపేర్ చేసుకొని తిన్న తర్వాత టేస్ట్ ఎలాగుందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.